డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెజ్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number eight five double zero one double five two double five.
పనితీరు బాగాలేనందుకే సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలను పక్కన పెట్టామని అన్నారు విజయసాయిరెడ్డి. నెల్లూరులో ముందుగా వేమిరెడ్డిని పోటీకి సిద్ధం చేశామని, అయితే మారిన పరిస్థితుల్లో తాను పోటీలో నిలుస్తున్నానని చెప్పారు.
ఎవరి పర్ఫార్మెన్స్ అయితే అప్ టు the mark లేదో ఆ నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని మార్చడం జరిగింది. అసెంబ్లీ నియోజకవర్గాల్లో పార్టీ అధిష్టానం, పార్టీ అధినాయకులు అన్ని అంశాలని వివిధ కోణాల నుంచి పరిశీలించిన తర్వాత నన్ను పోటీ చేయమని ఆదేశించడం జరిగింది. పార్టీ అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు నెల్లూరు పార్లమెంటుకి, లోక్సభకి పోటీ చేయడం జరుగుతుంది. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాలకి ఏడింటిని కూడా కైవసం చేసుకుంటామన్నటువంటి నమ్మకంతో ముందుకెళ్తున్నాం.